5 రేపు కేబినెట్ మీటింగ్ లో ప్రత్యేక హోదా కన్సిడర్ చేయమని నేను కోర్టులో ఆంధ్రప్రదేశ్లో ఆర్డర్ తీసుకొచ్చా. chandrababu Naidu, pawan kalyan కనీసం మాకు ప్రత్యేక హోదా కావాలని నేను తెచ్చిన ఆర్డర్ కూడా మద్దతు ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరైనా ఇమీడియట్ గా లెటర్ రిలీజ్ చేయండి, మద్దతు
ఛార్జింగ్ లేదు,
వదిలే అంతే అంతా
ఇవ్వండి.
ఆగిపోద్ది.
నీ సెల్తో దీంట్లో
రండి కలిసి పోరాడదాం. యువతి యువకులారా రండి.
నీ సెల్తో
ఆహా, ఇది లైవ్.
7569441275 గ్రూపులు పెట్టండి. పార్వతీపురం, కొత్తగూడెం, తణుకు గ్రూపు పేరు మీ నియోజకవర్గం, మీ విలేజ్ పేరు.
లైవ్ అదా?
వచ్చే సర్పంచ్ల ఎలక్షన్లో తెలంగాణ మిత్రులారా 10th pass అయిన ఎవరైనా పర్వాలా, మీకు జీతాలు ఉద్యోగాలు ఉంటాయి. నేను నెక్స్ట్ వీక్ పోస్ట్ రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు పోటీ చేయండి, యూత్ పోటీ చేయండి, ప్రజలందరికీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. మనం ఉచిత విద్య, ఉచిత వైద్యం, అప్పులు తీర్చడం, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నీ చేసే సత్తా మనకే ఉంది. ఇప్పుడున్న ప్రధాన 7 పార్టీలు, 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, tdp కానీ, janasena కానీ, ysrcp కానీ, బీఆర్ఎస్ కానీ, ఈ పార్టీలు ఏవి అన్ని ఫెయిల్ అయిపోయి రోజు తిట్టేవారు ysrcpని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళు ఇంకా అధ్వానం చేసేసి 1,20,000 కోట్లు అప్పు చేసేసి రోజు జగన్ తిట్టేవారు, ఇంకో పనే లేదు ఆ pawan kalyanకి అయితే. మరి ఆయన అవినీతి డీళ్లు చేసుకుంటున్నాడు. ఇక్కడ నాగబాబుకేమో స్టేట్ మినిస్టర్ ఇచ్చేయండి సార్, మీరు ఎలాగైతే దోచుకోండి, రాష్ట్రం ఎంత దోచుకోండి, నాకెందుకు, నేనేం మాట్లాడను. మా చిరంజీవికి మరోసారి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చేయండి, భారతరత్న ఇచ్చేయండి. మళ్ళీ మొన్న అంటాడు నేను పదవుల కొరకు రాలే, సిగ్గు లేదు, సిగ్గులేని మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చిందే పదవుల కొరకు. నువ్వు పదవుల కొరకు కాకపోతే రోజు chandrababu నాయుడు, లోకేష్, మోదీని తిట్టి వాళ్ళ పార్టీల్లో ఎందుకు చేరావు? నీకు బుర్ర పనిచేయకపోతే ప్రజలకు పనిచేయట్లేదు అనుకుంటున్నావా? నీ మిత్రులకు వేలు కోట్లు డీల్ ఎందుకు ఇస్తున్నావు? ప్రత్యేక హోదా ఆర్డర్ తీసుకొస్తే నువ్వు ఎందుకు కౌంటర్ ఫైల్ చేయట్లేదు? డాక్టర్ పాల్ ఆర్డర్ తీసుకొచ్చారు. ప్రత్యేక హోదా ద్వారా లక్షల కంపెనీ, లక్షల ఉద్యోగాలు వస్తాయి, వందల కంపెనీలు వస్తాయి, లక్షల కోట్లు వస్తాయి, అప్పులు తీరుతాయి. ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఇస్తామని కాంగ్రెస్, బీజేపీ మోసం ఇస్తామని మాటిచ్చి మోసం చేశారు. ఇప్పుడు మాట్లాడే యోధులే, నాయకులే లేరు, మర్చిపోయారు. ప్రత్యేక హోదా అంటే ఏంటి అర్థం? మనం ఒక ప్రత్యేక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక రాష్ట్రంగా పరిగణించబడి మన సమస్యలన్నీ తీరిపోతాయి.
ఈ చేతకాని దద్దమ్మలకు మరలా జై జైలు కొట్టకుండా ఎక్కడ వాళ్ళు వస్తే వాళ్ళని నిలబెట్టి నిలదీసి అడగండి. ప్రజాశాంతి పార్టీలో చేరిపోండి. ప్రతి ఒక్కరు తొందర లేదు. ఇంకొక 5-10 లక్షల కోట్లు అప్పు చేసినా మనం మెల్లిగా తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు సూపర్ 6కి వస్తాను. మొన్న chandrababu నాయుడు గారి మాటలు మీరు విన్నారు కదా, సూపర్ 6.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
chandrababu నాయుడు గారు, మీ వయసు 75 సంవత్సరాలు, మీకు ఆల్జైమర్స్ వచ్చిందా?
ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది.
రోనాల్డ్ రీగన్ అమెరికన్ ప్రెసిడెంట్కి వచ్చినట్టు నాకైతే తెలీదు. ఎలక్షన్ ముందు మీరు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ 6 అని వందల సార్లు మాట్లాడారు. మరి ఒకటేనా నెరవేర్చారా? నెరవేర్చలేదు సరికదా. మీరేమంటారు? ఖజానాలో డబ్బు లేదని అసెంబ్లీలో అంటున్నారు, ప్రెస్ మీటింగ్లో అంటున్నారు, ర్యాలీస్లో అంటున్నారు, మోదీ దగ్గరికి వెళ్ళి అంటున్నారు. మరి అప్పుడు మీకు తెలీదా రాష్ట్రానికి 10 లక్షల కోట్ల పైన అప్పు ఉందని? అప్పుడు మీకు తెలీదా జాబు కావాలంటే బాబు కాదు పాలు రావాలి అని? అప్పుడు మీకు తెలియదా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని మీరు ఆపలేరని? అప్పుడు మీకు తెలియదా ఉచిత విద్యా వైద్యం ఇవ్వలేమని?
ఛార్జింగ్ లేదు.
అప్పుడు మీకు తెలియదా నిరుద్యోగ భృతి ఇవ్వలేమని?
ఆడ తెలుగు రాదు, ఆడికి తెలుగు రాదు.
అప్పుడు మీకు తెలీదా కంపెనీలు తీసుకురాలేమని?
ఛార్జింగ్ లేదు.
అప్పుడు మీకు తెలీదా క్యాపిటల్ సిటీ కట్టలేమని?
అయిపోయింది, ప్రెస్ మీట్ అయిపోయింది.
అయిపోయింది.
అప్పుడు మీకు తెలీదా పోలవరం మీరే పాడు చేశారు, దాన్ని కట్టలేకపోతున్నారని?
ఛార్జింగ్ లేదు.
అన్నీ తెలుసు ప్రజలను మోసం చేశారే, అబద్ధాలు ఆడారే.
చంద్ర.
దేవుడు మీరు పాపనాశంలో 100 సార్లు మార్చిన. ఇప్పుడే నేను ఒక స్టోరీ చదివాను,
అయిపోయిందా మీటింగ్? 5 నిమిషాలు. ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది.
దాని మీద ఒక పిల్లు వేస్తాను. పాపం ఒక నెల పేమెంట్లు ఈవీఎం కట్టలేదని ఆ ఫైనాన్స్ కంపెనీ నరకం చూపించారు. భార్య పిల్లల్లో తెలిసి ఆయన చనిపోయాడు ఆత్మహత్య. కనుక ఇప్పుడైనా ప్రజలు గమనించి 7569441275 గ్రూపులు పెట్టండి. మీ గ్రూప్, మీ నియోజకవర్గం, మీ గ్రామం, ప్రతి గ్రామంలో చదువుకున్న వారందరూ,
పడిపో.
నిరుద్యోగులందరూ, రైతులందరూ, మహిళలందరూ అర్థం చేసుకున్నారు. ఒక్క KA Paul తప్ప ఇప్పుడున్న 7 పార్టీలు దరిద్రం, మోసం, అబద్ధం. పాలు రావాలి, పాలన మారాలి. ఆ దేవుని కృపను బట్టి మీ ముందు ఇంకా కంటిన్యూ అవుతున్నాను.
ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ లేదు.
నాకు ఎఫ్సిఆర్ఏలు ఇవ్వకపోయినా, నా ఫండ్స్ రిలీజ్ చేయకపోయినా, నన్ను అడుగడుక్కి ఇబ్బందులు పెట్టినా ఆగేదేలే.
ఛార్జింగ్.
Thank you very much.
Phone ఆగిపోతుంది.
God bless.
Please subscribe dot news.